పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కలకత్తాలో ఆర్జీకార్ మెడికల్ కళాశాలల్లో జరిగిన ఘటన చాలా చాలా బాధాకరం, మనసును కలిసివేస్తుంది. దేశంలోని ప్రతి మెడికల్ విద్యార్థికి కూడా ఈ ఘటన సందర్భంగా నా ఛానల్ తరఫున వాళ్ళందరికీ కూడా మద్దతు తెలుపుతున్నాను, విచారాన్ని వ్యక్తం చేస్తున్నాను. ప్రతి మెడికల్ కళాశాలలో కూడా ప్రతి విద్యార్థికి న్యాయం జరగాలి, వాళ్లకు రక్షణ కల్పించబడాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో దేశంలో ఈరోజు రక్షణ కరువైపోయింది. హింసాత్మకమైన ఘటనలు జరుగుతున్నాయి. దేశంలోనే కాదు, ఏపీలో కూడా ఇటువంటి ఘటనలు చాలా మెడికల్ కళాశాలలో జరుగుతున్నాయి. గత ఐదు సంవత్సరాల ముందు తిరుపతిలోని ఒక పీజీ student పై ముగ్గురు డాక్టర్లు ఎంత అఘాయిత్యం చేశారో, ఎంత అరాచకం చేశారో, ఇప్పుడు ఆ డాక్టర్లు పనిచేస్తున్నారు. వాళ్ళపైన ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. రికమెండేషన్ వాడుకుని బయట వచ్చేశారు. గత ఆరు నెలల ముందు తిరుపతిలోని ఎస్వి మెడికల్ కళాశాలలో కూడా ఒక ఘటన జరిగింది, మర్డర్. ఇద్దరు స్టూడెంట్లు, intern student, fourth year student హాస్టల్లో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఆ దాడికి ఘటన సందర్భంగా దాడి చేసిన వ్యక్తి, ఆ దాడి చేసిన student చనిపోయాడు. చాలా మెడికల్ కళాశాలల్లో గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు. విద్యార్థినులకు అయితే అసలు అమ్మాయిలకైతే రక్షణ లేదు, అబ్బాయిలకు కూడా రక్షణ లేదు. మెడికల్ కళాశాలల్లో మేము doctor కావాలి, మంచి doctor కావాలి అనే కలలుగనే డాక్టర్లకు రక్షణ లేకపోతే, మెడికల్ కళాశాలల్లో విద్యార్థినులకు రక్షణ లేకపోతే, మహిళలకు రక్షణ లేకపోతే మనం దేశాన్ని ఎలా కాపాడుకోగలుగుతాం? రోగులకు వాళ్ళు ఎలా వైద్యం అందించగలుగుతారు? ప్రతి మ మహిళకు, ప్రతి ప్రభుత్వ మెడికల్ మెడికల్ కళాశాలల్లో విద్యార్థులకు, విద్యార్థినులకు ప్రతి ఒక్కరికి మనం రక్షణ కల్పించాలి. కానీ ఈరోజు పరిస్థితి అందుకు విభిన్నంగా ఉంది. పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో ఆర్జీకార్ మెడికల్ కళాశాలల్లో ఆ అమ్మాయిపై ఎంత అత్యాచారం చేసి దుర్మార్గంగా హింసించి ఎలా చంపేశారు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు ఐదారు మంది పైనే ఆ అమ్మాయిపై అత్యాచారం చేశారు. ఆమెలో బా ఆమె బాడీలోని పార్ట్స్ అన్నీ కూడా గాయాల పాలైనాయి. ఈ సందర్భంగా నేను దేశంలోని ప్రతి మెడికల్ కళాశాలలో కూడా ప్రతి విద్యార్థికి రక్షణ కలగాలి. ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి మెడికల్ కళాశాలల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. పోలీసు నిఘా ఉండాలి. మహిళా పోలీసు వ్యవస్థ ఖచ్చితంగా మహిళలకు రక్షణ కల్పించాలి.
ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లోనూ ప్రైవేటు మెడికల్ కళాశాలల్లోనూ ప్రతి విద్యార్థికి కూడా రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఈరోజు ఇంటర్న్స్ కానీ రెసిడెంట్ doctor కానీ రాత్రుల్లో డ్యూటీ చేయాలంటే భయపడే పరిస్థితి, సెక్యూరిటీ లేదు వాళ్ళకి. రాత్రుల్లో వాళ్ళు మూడు రోజులు కూడా రెసిడెన్స్ డాక్టర్లు వర్క్ చేస్తుంటారు కంటిన్యూగా మూడు రోజులు రాత్రింబవళ్ళు. ఇంటర్న్స్ కూడా ముప్పై ఆరు గంటలు కంటిన్యూగా వర్క్ చేస్తుంటారు. రాత్రుల్లో పనిచేసే ఆ విద్యార్థులకు పూర్తి రక్షణ కల్పించాలి. ఈరోజు కళాశాలల యాజమాన్యాలు, ప్రభుత్వం సంయుక్తంగా అక్కడ పూర్తి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. విద్యార్థులకున్న సమస్యలను తొలగించాలి. కనీసం టాయిలెట్లు కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లోనూ కొన్ని ప్రైవేట్ కళాశాలల్లోనూ సరిగా లేవంటే ఆశ్చర్యం కాదు. ప్రతి ఒక్కరూ కూడా సిగ్గుపడాలి. మన భారతదేశంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో, ప్రైవేటు మెడికల్ కళాశాలల్లో ఎంత అధ్వానంగా మనం నడిపిస్తున్నామో, ఎంతమంది విద్యార్థులు ఇబ్బందుల పాలవుతున్నారు. కనీసం టాయిలెట్కు వెళ్ళాలంటే కూడా హాస్టల్కు వెళ్ళాల్సిన పరిస్థితి, hospital నుండి హాస్టల్కు వెళ్ళాల్సిన పరిస్థితి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఉంది, ప్రైవేటు మెడికల్ కళాశాలలో ఉంది. సరిగా వాళ్ళకు రూములు ఉండవు, ఫెసిలిటీస్ ఉండవు, డాక్టర్స్ ప పనిచేస్తూ రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూములు ఉండవు. ఇదేనా మన వ్యవస్థ? ప్రజలకు ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించే డాక్టర్లకు ఇస్తున్న డా విద్యార్థులకు ఇస్తున్న రక్షణ ఇదేనా? మనం ప్రభుత్వాలు రక్షణ వ్యవస్థను పటిష్టం చేయాలి. ప్రతి మెడికల్ విద్యార్థికి, ప్రతి రెసిడెంట్ డాక్టర్కు, ప్రతి ఇంటర్నల్ విద్యా ఇంటర్న్ విద్యార్థికి న్యాయం చేయాలి, వాళ్ళ కోరికలను తీర్చాలి అని ఈ వీడియో ద్వారా ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు రేపు ఉదయం ఆరు గంటల నుండి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు ఇరవై నాలుగు గంటలు ప్రతి వైద్య కళాశాలలోనూ హాస్పిటల్లోనూ సేవలు బంద్ చేశారు. ఈ కారణంగా ప్రతి మెడికల్ విద్యార్థికి కూడా నా సపోర్టు ఉంటుంది. వాళ్ళ తరఫున మనం వీడియోలు చేయడానికి కానీ, ప్రభుత్వానికి మన సమస్యలు వాళ్ళ సమస్యలు వివరించడానికి కానీ నేను ముందుంటాను. నా మద్దతు ప్రతి విద్యార్థినికి ప్రతి విద్యార్థికి కూడా తెలియజేస్తున్నాను. ప్రతి మెడికల్ కళాశాలలో అన్ని వసతులు ఏర్పాటు చేయాలి, విద్యార్థుల యొక్క కోరికలు తీర్చాలి. రెసిడెంట్ డాక్టర్లు, ఇంటర్న్స్, విద్యార్థులందరికీ వాళ్ళ కోరికల మేరకు పూర్తి రక్షణ కల్పించి వాళ్లకు అన్ని వసతులు ఏర్పాటు చేసి సీసీ కెమెరాల నిఘాలు, పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేసి అక్కడ వాళ్లకు రక్షణ కల్పించాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. జై హింద్.